Megastar Chiranjeevi గారి అమ్మ అంజనాదేవి గారు అందరికీ సుపరిచితమే. ఆమె ఈ మధ్య సినిమా ఈవెంట్స్లో కూడా తరచుగా కనిపిస్తూనే ఉన్నారు. అలాగే ఉపాసన కొణిదెల అంజనమ్మ రెసిపీస్తో అత్తమ్మాస్ కిచెన్ అనే బిజినెస్ని కూడా స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఆ పేజ్లో అంజనమ్మకి సంబంధించిన వీడియోస్ని ఉపాసన కొణిదెల తరచుగా షేర్ చేస్తూ ఉంటారు. ఈ రోజు మా ఇంటి ఆవకాయ మీకోసం ప్రేమతో అంటూ ఉపాసన ఒక బ్యూటిఫుల్ వీడియోని కూడా షేర్ చేశారు. అయితే అంజనమ్మ హెల్త్ పై గతంలో చాలాసార్లు న్యూస్ వచ్చాయి. ఈరోజు ఉపాసన వీడియో షేర్ చేసిన కొంతసేపటికే అంజనమ్మ తీవ్ర అనారోగ్య బారిన పడ్డారని, ఆమెను వెంటనే హాస్పిటల్కి తరలిస్తున్నట్లు వార్తలు వచ్చాయి. అలాగే అమ్మ ఆరోగ్యం బాగాలేకపోవడంతో పవన్ కళ్యాణ్ గారు కేబినెట్ మీటింగ్ మధ్యలో నుండి బయటికెళ్ళిపోయి వెంటనే హైదరాబాద్ స్టార్ట్ అయిపోయారనే న్యూస్ బయటికి రావడంతో ఆ వార్తలు నిజమని మెగా ఫ్యాన్స్ అంతా కంగారు పడ్డారు. అయితే నాగబాబు గారు తన సోషల్ మీడియా వేదికగా ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు. అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది, ఇనాక్యురేట్ ఇన్ఫర్మేషన్ ఒకటి బాగా సర్క్యులేట్ అవుతుంది, కానీ ఆమె చాలా బాగున్నారు అంటూ క్లారిటీ ఇస్తూ పోస్ట్ చేయడంతో ఫ్యాన్స్ కొంచెం రిలాక్స్ అయ్యారు. నాగబాబు తన అమ్మగారి ఆరోగ్యంపై చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.